తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్లో ఘన విజయం సాధించిన తరువాత తెలంగాణ రాష్ట్రంలో కూడా దృష్టి సారించదలుచుకున్నాడు. అక్కడ కేసీఆర్ ఉద్దేశపూర్వకంగా తెలుగుదేశం పార్టీ 15 మంది ఎమ్మెల్యేలను టీఆర్ఎస్ పార్టీలో శాసనసభా పక్షంలో విలీనం చేసుకుని, ఒక విధంగా చెప్పాలంటే టీఆర్ఎస్ పార్టీ తెలుగుదేశం పార్టీ తెలంగాణలో పతనానికి కారణమయ్యాడు. ఆ తదుపరి 2018లో మహాకూటమిని ఏర్పరిచి Congress, Telugu Desam party, CPI, CPM, Kodandaram, TJS లాంటి పార్టీలన్నీ కలిసి పోటీ చేసినా ఆశించిన ప్రయోజనం లభించలేదు. తెలుగుదేశం పార్టీ నుంచి కేవలం ఇద్దరు ఎమ్మెల్యేలు మాత్రం గెలిచారు. ఆ ఇద్దరు కూడా టీఆర్ఎస్లో కలిసిపోయారు. ఇక అప్పటి నుంచి రకరకాల ప్రయోగాలు తెలంగాణ TDP పార్టీ తరపున అధ్యక్షులను మార్చుకుంటూ వచ్చారు. కొంతకాలము రేవంత్ రెడ్డిని అధ్యక్షతగా పెట్టినప్పుడు కాస్తో కూస్తో ఊపు వచ్చినట్టు కనపడినా రేవంత్ రెడ్డి తెలుగుదేశం పార్టీకి భవిష్యత్తు లేదని గమనించి ఆయన కాంగ్రెస్లోకి వెళ్ళిపోయిన తర్వాత తెలుగుదేశం పార్టీకి నరసింహుల్ని నియమించారు. ఆ తదుపరి కాసాని జ్ఞానేశ్వర్ నియమించారు. వీళ్ళు ఎవరొచ్చినా కూడా ఆశించిన రీతిలో ఏమీ కూడా పుంజుకోలేదు. అయితే చంద్రబాబు నాయుడిని 53 రోజుల పాటు రాజమండ్రి సెంట్రల్ జైల్లో జగన్మోహన్ రెడ్డి పెట్టినప్పుడు ఉవ్వెత్తున తెలంగాణ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, సాఫ్ట్వేర్ రంగ నిపుణులు, ఎన్టీఆర్ అభిమానులు, చంద్రబాబు నాయుడు అభిమానులు అందరూ సంఘటితంగా ఉద్యమం చేసి అప్పుడు ఆ కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు, చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్లో అరెస్ట్ అయితే మీరేందయ్యా ఇక్కడ కాకిగోల, తెలంగాణలో ఏమైనా చేస్తే కబడ్దార్, ఇక్కడ రోడ్ల మీదకి వచ్చారా, ఏమైనా నిరసన కార్యక్రమాలు చేపట్టారా, మీ సంగతి తేల్చేస్తానేమనుకున్నారని చెప్పి ఆ వాగిన పిచ్చి వాగుడు తెలంగాణ రాష్ట్రంలో ఉండే సాఫ్ట్వేర్ రంగ నిపుణులను, తెలుగుదేశం కార్యకర్తలను, శ్రేణులను, వాళ్ళ పౌరుషాన్ని రెచ్చగొట్టి, మా బాబుగారు అక్కడ జైల్లో పెడితే నువ్వు నీ సొంతమా, నీ సొంత జాగీర్దారా హైదరాబాదు తెలంగాణ, కేటీఆర్ నీ సంగతి తేలుస్తామని ఎన్నికల్లో ఏం చేశారు? 23 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి తెలంగాణలో నాయకులు లేరు, ప్రజాప్రతినిధులు లేరు, ఎమ్మెల్యేలు లేరు, ఎమ్మెల్సీలు లేరు, ఎంపీలు లేరు, జిల్లా పరిషత్ చైర్మన్ లేరు. కానీ ఈనాటికి కూడా కార్యకర్తల బలం ఉన్నది. ఆ కార్యకర్తలందరూ కూడా సంఘటితంగా ఈ కారు పార్టీ పోవాలి, బీఆర్ఎస్ పార్టీ పోవాలి అని చెప్పి అప్పట్లో గెలిచే అవకాశం ఉన్నది కాంగ్రెస్ పార్టీకి అని చెప్పి కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డి, ఆయన మాజీ తెలుగుదేశం పార్టీ అవటం వల్ల రేవంత్ రెడ్డిని చూసి కాంగ్రెస్ పార్టీకి ఓటేశారు. ఖమ్మం జిల్లాలో అయితే ఖమ్మం జిల్లాలో ఉండే కాంగ్రెస్ నాయకులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, అక్కడుండే నాగేశ్వరరావు గారు, వాళ్ళు వచ్చి బహిరంగంగానే తెలుగుదేశం పార్టీ నాయకులకు శ్రేణులకు ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేసి మీ వల్ల కాంగ్రెస్ పార్టీ విజయం సాధించిందని బహిరంగంగా కూడా చెప్పడం జరిగింది. 23 అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో ఉండే తెలుగుదేశం శ్రేణులు, కార్యకర్తలు, సాఫ్ట్వేర్ రంగ నిపుణులు, ఎన్టీఆర్, చంద్రబాబు నాయుడు అభిమానులు అందరూ కలిసి వివిధ జిల్లాల్లో ఈనాటికి కూడా బలం గణనీయంగానే ఉంది. ఖమ్మం, నల్గొండ, హైదరాబాద్, రంగారెడ్డి, నిజామాబాద్, మహబూబ్ నగర్ ఈ జిల్లాలలో గణనీయంగా తెలుగుదేశం పార్టీ అభిమానులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ విజయానికి కృషి చేయటం జరిగింది. ఇటువంటి తరుణంలో చంద్రబాబు నాయుడు మదిలో ఒక ఆలోచన వస్తున్నట్టుగా ఊహాగానాలు చెలరేగుతున్నాయి. అక్కడ నారా లోకేష్ సతీమణి నారా బ్రాహ్మణిని తెలంగాణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలుగా నియమిస్తే ఎలా ఉంటుంది? ఆమె అయితే విద్యాధికురాలు, అమెరికాలో విద్యను అభ్యసించారు, సాక్షాత్తు నందమూరి బాలకృష్ణ కుమార్తె, చక్కటి వాక్చాతుర్యం కలిగి ఆనాడు చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయిన సందర్భంలో ఒక ప్రజలలో తిరుగుబాటు తేవటంలో తనదైన శైలిలో కృషి చేసిన నారా బ్రాహ్మణ్ణి తెలంగాణ తెలుగుదేశం పార్టీ అధ్యక్ష స్థానంలో ఆ పీఠంలో కూర్చోబెడితే ఎలా ఉంటుందనే పరిశీలన ఉంది. నారా బ్రాహ్మణితో పాటు మరొక పేరు కూడా హల్చల్ చేస్తూ ఉంది సోషల్ మీడియాలో.
మల్లారెడ్డి, మాజీ మంత్రి మల్లారెడ్డి, ఆయన రాజకీయ రంగ ప్రవేశం 2014లో మొట్టమొదటిసారిగా మల్కాజ్గిరికి తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేసి 17 లోక్సభ సీట్లో గెలిచిన ఏకైక తెలుగుదేశం పార్టీ లోక్సభ సీటు మల్కాజ్గిరి. తదుపరి సంవత్సర కాలంలోనే టీడీపీని విడనాడి టీఆర్ఎస్లో చేరి 2018 ఎన్నికల్లో శాసనసభ్యుడిగా గెలిచి మంత్రిగా కూడా విధి నిర్వహణ చేయటం జరిగింది. ఇప్పుడు మళ్ళీ 23 ఎన్నికల్లో కూడా మల్లారెడ్డి శాసనసభకు ఎన్నికవటం జరిగింది. ఆయనపై అనేకమైన ఆరోపణలు ఉన్నాయి. భూ కబ్జాలు, అక్రమాలు, విద్యా సంస్థలు మల్లారెడ్డి యూనివర్సిటీ నిర్వహించడంలో అనేక అవకతవకలు ఉన్నాయి. అవన్నీ కూడా తవ్వి పట్టుకుంటే ఆర్థికంగా అనేకమైన ఇబ్బందులు వస్తాయని గమనించిన మల్లారెడ్డి చంద్రబాబు నాయుడుకు దగ్గరయ్యి తెలంగాణ తెలుగుదేశం పార్టీ అధ్యక్ష స్థానాన్ని అధిరోహిస్తే ఇక చంద్రబాబు నాయుడు శిష్యుడైన రేవంత్ రెడ్డి తన జోలికి రాడు. తన వ్యాపారం, విద్యా వ్యాపారం, యూనివర్సిటీలన్నీ కూడా చక్కగా, అలాగే ఈయనతో పాటు ఈయన అల్లుడు కూడా మెడికల్ కాలేజీలు, విద్యా సంస్థలు నిర్వహిస్తున్నాడు. మామ అల్లుళ్ళు ఇద్దరు కూడా వాళ్ళ విద్యా వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయల్లా సాగించవచ్చనే ఆలోచనలో ఉన్నట్టుగా సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం జరుగుతూ ఉంది. అయితే మల్లారెడ్డి అల్లుడు ఒకవేళ తెలుగుదేశం పార్టీ వద్దు అంటే కాంగ్రెస్లో చేరి అన్నీ కూడా గతంలో రేవంత్ రెడ్డిపై చేసిన విమర్శలన్నీ కూడా తూచనేసి, తమ్ముడు క్షమించు, ఏదో తెలుసో తెలవకో అన్నాను కనుక అవన్నీ కూడా మర్చిపోయి పెద్ద మనసుతో నన్ను నీ కాంగ్రెస్ పార్టీలో స్వీకరించు అని చెప్పినా కూడా ఆశ్చర్యం ఉండదని విశ్లేషకులు భావిస్తున్నారు. ఇక్కడ తెలంగాణలో తెలుగుదేశం పార్టీ ఎదుగుదలకు రేవంత్ రెడ్డి కూడా సహకరిస్తాడు అనే ఆలోచన ఉంది. ఎందువల్లంటే తెలంగాణలో తెలుగుదేశం పార్టీ క్రమేణా బలపడితే బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ అవసాన దశలో ఉండి పూర్తిగా కనుమరుగైపోయే సమయం వచ్చింది. ఇక్కడ ఒకటి గమనించవలసిన విషయం ఏంటంటే 2023 అసెంబ్లీ ఎన్నికల్లో ఏ తెలుగుదేశం పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి వేశారు. అది లోక్సభ ఎన్నికలు వచ్చే నాటికి తెలంగాణలో ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు, అభిమానులు, ఎన్టీఆర్, చంద్రబాబు అభిమానులు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేయలా, వాళ్ళు భారతీయ జనతా పార్టీకి ఓటేశారు. ఎందుకు భారతీయ జనతా పార్టీకి ఓటేశారు? మోడీ గారితో కలిసి జనసేన, తెలుగుదేశం, బీజేపీ మూడు ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పారదర్శకంగా ఎన్నికలు జరగటానికి సహకరించిన మోడీ గారి పట్ల అభిమానంతో తెలంగాణ రాష్ట్రంలో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, శ్రేణులు, సానుభూతి పరులు, సాఫ్ట్వేర్ రంగ నిపుణులు, అలాగే ఎన్టీఆర్, చంద్రబాబు నాయుడు అభిమానులు 24 మేలో జరిగిన ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ కాకుండా భారతీయ జనతా పార్టీకి ఓటు వేశారు. దానివల్లనే భారతీయ జనతా పార్టీ 8 సీట్లు అక్కడ స్పష్టంగా కనపడుతుంది. చేవెళ్ల గెలుపులో కానీ, మల్కాజ్గిరి లోక్సభ ఎన్నికలో కానీ, మెదక్లో కానీ, వీటిలలో ఇక్కడ ఆంధ్ర ప్రాంతం నుంచి స్థిరపడిన తెలంగాణలో వ్యవసాయ రీత్యా, ఉద్యోగరీత్యా స్థిరపడిన వాళ్ళందరూ కూడా భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇచ్చారు. అదే మద్దతు భవిష్యత్తులో కూడా కొనసాగే అవకాశం కనపడుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఇలాగే కొనసాగి మరొక టర్ము ఇక్కడ అధికారంలోకి వస్తుంది. అప్పుడు 2028లో జరిగే తెలంగాణ శాసనసభ ఎన్నికల్లో మొన్న ఏ విధంగా 24 ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ వారు భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇచ్చారో అదేవిధంగా మద్దతిచ్చి భారతీయ జనతా పార్టీని 2028లో అధికారంలో తేవటానికి కృషి చేస్తారనే ఊహాగానాలు ఉన్నాయి. ఏదేమైనా తెలంగాణలో తెలుగుదేశం పార్టీ, జనసేన గెలుపుకు సరిపడా ఓట్లు లేకపోయినా ఇంకా గణనీయమైన సంఖ్యలో జనసేన, తెలుగుదేశం పార్టీ ఓట్లు, నాయకులు, కార్యకర్తలు ఉండటం వల్ల ఆ బలము తెలంగాణలో బీజేపీ పార్టీకి కలిసొచ్చే అంశముగా భారతీయ జనతా పార్టీ తెలంగాణ నాయకులు గుర్తించవలసిన అవసరం ఉందని విశ్లేషకులు భావిస్తున్నారు.